తిరుపతిలో ఎన్డీఏ కూటమి అభ్యర్థులను గెలిపించండి, చిరు వ్యాపారస్తులకు అండగా నిలుస్తాం, న్యాయం చేస్తామని నవీన్ కుమార్ రెడ్డి పేర్కొన్నారు. తిరుపతి ఆధ్యాత్మిక నగరంలో పరిసర గ్రామాలలోని రైతులు పండించిన ఆకుకూరలు, కూరగాయలు అమ్ముకునే పేదవారిని ఫుట్పాత్లపై టిఫిన్ బండ్లు పెట్టుకుని జీవనం సాగిస్తున్న రెక్కాడితే గాని డొక్కాడని వారిపై అధికార పార్టీ నాయకులు అధికారాన్ని అడ్డం పెట్టుకుని చేస్తున్న అక్రమ వసూళ్లను ఉక్కు పాదంతో అణిచివేస్తామన్నారు. తిరుపతి నగరపాలక సంస్థ పరిధిలో ఐదు కోట్ల ప్రజాధనంతో తిరుపతికి నాలుగు దిక్కుల అట్టహాసంగా ప్రారంభించిన కూరగాయల మార్కెట్ల నిర్మాణం పనులు నత్తనడకన కొనసాగుతున్నాయని, వైకుంఠపురం వద్ద పూర్తయిన కూరగాయల మార్కెట్లో కొంతమంది అధికార పార్టీ నాయకులకు అంగళ్లను కేటాయించడం అన్యాయమన్నారు. తిరుపతి నగరంలో మూడు దిక్కుల అసంపూర్తిగా ఉన్న కూరగాయల మార్కెట్లను ఆ ప్రాంత ప్రజల సౌకర్యార్థం ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చిన వెంటనే పనులు పూర్తి చేసి ఎవరైతే అర్హులున్నారో వారికి షాపులు కేటాయించే బాధ్యతను ఎన్డీఏ కూటమి తీసుకుని న్యాయం చేస్తుందన్నారు. భారత అత్యున్నత న్యాయస్థానం జనసంచారం ఉన్న చోట పెండింగ్ జోన్స్ ఏర్పాటు చేసి చిరు వ్యాపారస్తులకు త్రాగునీరు, విద్యుత్, పరిశుభ్రమైన మరుగుదొడ్లు ఏర్పాటు చేయాలని ఆదేశించిన అధికార పార్టీ నాయకులు నగరపాలక సంస్థ అధికారులు చేతులెత్తేశారని, వారి నిర్లక్ష్యం కారణంగా చిరు వ్యాపారస్తులు ఎదుర్కొంటున్న సమస్యలకు శాశ్వత పరిష్కారం కోసం ఎన్డీఏ కూటమి బాధ్యత తీసుకుంటుందన్నారు. నగరపాలక సంస్థ ఇచ్చిన గెజిట్ కు మంగళవారం పాడేసి అధికార బలంతో అధికార పార్టీ నాయకులు ఇందిరా ప్రియదర్శిని కూరగాయల మార్కెట్తో పాటు తిరుపతి నగరంలోని నలుమూలల చిరు వ్యాపారస్తులపై దౌర్జన్యం చేస్తూ అక్రమ వసూలుకు పాల్పడుతున్నారని, అలాంటి వారికి రేపు జరగబోయే ఎన్నికలలో తమ ఓటు హక్కు ద్వారా చిరు వ్యాపారస్తులంతా గుణపాఠం నేర్పాలని నవీన్ పిలుపునిచ్చారు.
ఒకటే హెచ్చరిస్తున్నాం, మీ పద్ధతులు మార్చుకోండి. రేపు ఎన్డీఏ కూటమి అభ్యర్థి గెలిచిన తర్వాత ఎవరైతే చిరు వ్యాపారస్తులు ఉన్నారో వాళ్ళంతా కూడా స్వేచ్ఛగా వ్యాపారాలు చేసుకునే విధంగా మేమంతా కూడా మీకు అండగా నిలుస్తాము. దయచేసి మీరు ఒకటే ఆలోచించండి. ఈరోజు ప్రతి నిత్యం కూడా దినదిన గండంగా ఈ అక్రమ వసూళ్లకు పాల్పడుతున్న వారికి భయపడుతూ మీరు కప్పం కడుతున్నారు. అలాంటి సంస్కృతి ఇంకా రేపు ఎన్నికల తర్వాత తిరుపతి పట్టణంలో కనపడదు. ఈరోజు భారత రాజ్యాంగం స్పష్టంగా ఇచ్చింది, వెండర్ జోన్స్ ఏర్పాటు చేసి తిరుపతి నగరంలో మౌలిక సదుపాయాలు కల్పించి వాళ్ళకి అమ్ముకునే హక్కుని కల్పించమని చెప్పి చెప్తే నగరపాలక సంస్థ అధికారులు చేతులెత్తేశారు. దానికి తోడు తగుదునమ్మా అంటూ అధికార పార్టీ నాయకులు తిరుపతిలో మార్కెట్ ఉందండి, ఇందిరా ఇందిరా ప్రియదర్శిని కూరగాయల మార్కెట్, దానికి గెజిట్లో వాళ్ళు ఒక పరిధి వాళ్ళు అనుమతిస్తారు, ఆ పరిధిలో ఉండే చోట మాత్రమే వసూళ్లు చేసుకోవాలి. కానీ తిరుపతి నగరంలో ఎస్వి ఆర్ట్స్ కాలేజ్ కాడ, అదేవిధంగా తిరుచానూరు రోడ్లు కానీ, మంగళం రోడ్లు కానీ, అది ఎక్కడ అమ్ముతా ఉంటే కూడా అక్కడ పోయి దౌర్జన్యంగా రౌడీయిజంగా పేదవాళ్ళండి వాళ్ళు రోడ్ల మీద పెట్టుకొని అమ్ముకుంటా అంటే వాళ్ళ కడుపులు కొట్టి ఈరోజు మీరు అక్రమ వసూళ్లకు పాల్పడుతున్నారు. ఆ సంస్కృతికి స్వస్తి పలుకుతాము. నేను చిరు వ్యాపారస్తులందరికీ హామీ ఇస్తున్నాను, మీ వెంట మేముంటాము. ఖచ్చితంగా మీరు ఎవరైతే మిమ్మల్ని ఇన్ని రోజులు వేధించారో, అక్రమ వసూలు చేశారో వాళ్ళందరికీ గుణపాఠం నేర్పే సమయం ఆసన్నమైంది. మీ ఓటు హక్కు ద్వారా అధికార పార్టీ నాయకులకి గుణపాఠం నేర్పండి అని విజ్ఞప్తి చేస్తున్నాను. అదేవిధంగా కూరగాయల మార్కెట్లో ఈరోజు అక్రమంగా రౌడీయిజం రాజ్యమేల్తా ఉంది. బెదిరిస్తున్నారు వ్యాపారస్తుల్ని. ఈరోజు చుట్టుపక్కల ఎవరైనా సరే ఆడొచ్చి వ్యాపారాలు చేసుకోవాలంటే వీళ్ళకి కప్పం కట్టాల్సినటువంటి పరిస్థితి వస్తుంది. ఇలాంటి దౌర్భాగ్య పరిస్థితి ఎందుకు వచ్చింది? ఖచ్చితంగా నేను ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా చిరు వ్యాపారస్తులందరికీ, ఈరోజు ఐదు కోట్ల రూపాయలతో నగరపాలక సంస్థ పరిధిలో తిరుపతికి నాలుగు దిక్కులా కూడా కూరగాయల మార్కెట్లు ఏర్పాటు చేయాలని టెండర్లు పిలిచారు, పనులు ప్రారంభించారు, నత్త నడకన కొనసాగుతున్నాయి. అదేవిధంగా వైకుంఠపురం వద్ద ఒక మార్కెట్ ని ప్రారంభించారు. ప్రారంభించి ఎవరికి ఇచ్చారయ్యా అంటే కేవలం అధికార పార్టీ నాయకులు ఆ షాపుల్ని కూడా అమ్ముకునేశారంటే ఇంతకన్నా దౌర్భాగ్యం ఉంటుందా? అదేవిధంగా బొంతాలమ్మ గుడి వద్ద కానీ ఇతర రెండు చోట్ల జరుగుతున్నటువంటి కూరగాయల మార్కెట్ పనులను త్వరితగతిన ఎన్డీఏ కూటమి అభ్యర్థి గెలిచిన వెంటనే పనులు పూర్తి చేసి ఎవరైతే అర్హులు ఉన్నారో, ఎవరైతే పేదవారు ఉన్నారో వాళ్ళకి ఆ కూరగాయల మార్కెట్లో షాపులు వచ్చే విధంగా మేమంతా కూడా మీకు అండగా నిలబడతామని చెప్పని విజ్ఞప్తి చేస్తున్నాను. అదేవిధంగా శ్రీనివాసం కాంప్లెక్స్, అదేవిధంగా ఏదైతే టీటీడీ వసతి సముదాయాలు ఉన్నాయో అక్కడ గతంలో అమ్ముకుంటున్న వారిని బెదిరించి భయపెట్టి రోజువారీ మామూలు వసూలు చేస్తున్నారంటే వాళ్ళు ఏ విధంగా బతకాలండి? పేదవాళ్ళండి, వాళ్ళ కడుపులు కొడతారా? ఇది దుర్మార్గం కదా. నేను ఒకటే అడుగుతున్నా, మీరందరూ కూడా తిరుపతి నగరంలో ఉన్నటువంటి చిరు వ్యాపారస్తులంతా స్వేచ్ఛగా వ్యాపారాలు చేసుకోవాలంటే ఎన్డీఏ కూటమి అభ్యర్థుల్ని గెలిపించండి, అత్యధిక మెజారిటీతో గెలిపించండి. మీ వెంట మేముంటాము. చిరు వ్యాపారస్తులకి న్యాయం చేసే బాధ్యతని మేము బీజేపీ నాయకుడిగా నేను తీసుకుంటానని చెప్పి మీకు హామీ ఇస్తున్నానండి.